మనకు కామన్గా ప్రతి ఒక్కరూ ఈ యొక్క చెయ్యి, ఈ యొక్క బొటన వేలు ఏది ఉంటుందో దీనికి దగ్గరలో వ్రిస్ట్ పక్కన మనకు పెయిన్ అని కంప్లైంట్ చేస్తూ ఉంటారు. ఈ పార్ట్లో ఈ వే ఈ వేలు ఆడిస్తే సివియర్ పెయిన్ వస్తూ ఉంటుంది. ఇక్కడ ఎక్కువగా ఈ బోన్ ఎడ్జ్ ఏదైతే ఫోరామ్లో ఈ ఎడ్జ్ అల్నా ఆఫ్ బోన్ ఉంటుందో, రే రేడియస్ బోన్ ఉంటుందో, రేడియస్ ఎండ్లో మనకు సివియర్ ఈ ఏలు ఆడించినప్పుడల్లా సివియర్ పెయిన్ వస్తుంటుంది. దీన్ని మనము డీక్విర్వైన్స్ డిజీజ్ అంటాం. డీక్విర్వైన్స్ అంటే మనకు ఇది చూడండి, ఇక్కడ మనకు ఈ కండరము ఏదైతే టెండాన్ ఉంటుందో, కండరాన్ని మేము టెండాన్ అంటాం. అంటే మజిల్ నుంచి వచ్చే టర్మినల్ ఎండ్ని టెండన్గా ఫామ్ అయ్యి అది బోన్కు అతుక్కు ఉంటుంది. ఈ టెండన్ ఏదైతే ఉందో ఈ వేలు ఆడించడానికి మనకు పనిచేస్తూ ఉంటుంది. సో ఇది ఈ యొక్క బోన్ యొక్క పక్కనే ఒక గ్రూ ఉంటుంది, అంటే అది ఫైబ్రస్ గ్రూ ఉంటుంది, అంటే ఈ టెండన్ బై పట్టుకొని ఉంటుంది. సో ఎప్పుడైతే ఈ గ్రూ ఇలా ఉంటుందో, ఇలా గ్రూ ఉంటుందో, ఈ గ్రూలో మధ్యలోకి వెళ్ళి టెండన్ బయటకు వచ్చి ఈ వేలును ఆడిస్తూ ఉంటుంది. సో కొన్ని సమయాల్లో కొంత ర్యాపిడిటీ కానీ ఫ్రిక్షన్ వల్ల కానీ ఆడవాళ్ళలో ఎక్కువగా బట్టలు పిండడం లేకపోతే గృహ పరికరాలతో పనిచేసినప్పుడు ఎక్కువగా ఫోరాము వ్రిస్ట్ పనిచేస్తుంది. తద్వారా మనకు ఈ గ్రూ ఏదైతే ఉందో, టెండాన్ని పట్టుకునే గ్రూ ఏదైతే ఉందో అది ఆ గ్రూలో బ్లాక్ అయిపోవడం, ఆ గ్రూలో టైట్ కావడం వలన టెండాన్ సివియర్గా పెయిన్ వస్తుంటుంది. ఆ టెండాన్ సివియర్గా పెయిన్ వచ్చేది గ్రూని ఏమైతే అంటామో అది మనం డీక్విర్వైన్స్ డిజీజ్ అంటాం. సో యూజువల్గా మనం ఈ పెయిన్ని యూజువల్గా పెయిన్ కిల్లర్స్ వాడతాము, ఫిజియోథెరపీ చేస్తాము. తద్వారా కూడా మనకు అంటే యూజువల్గా రిలీఫ్ రాదు. సో మనం యూజువల్గా దీనికి తెలుసుకోవాలంటే history of pain at wrist outer level, అలాగే వేలు పైకెత్తినప్పుడు బలంగా నొప్పి రావడం ఈ బోన్ పాయింట్ దగ్గర, ఈ రెండు మన క్యారెక్టర్స్ చూడాలి. మూడోది, దీన్ని ఎక్స్రే తీయటం వల్ల కూడా పెద్దగా మనకు కనబడదు. ఎంఆర్ఐలో ఈ గ్రూ టైట్నెస్ గురించి మనం టెండాన్లో గ్రూలో టైట్ అవటం వల్ల పెయిన్ రావడం అనేది తెలుస్తుంది. యూజువల్గా డయాబెటీస్ కానీ ఇతరత్ర ప్రాబ్లమ్స్ ఉంటే వాటి వల్ల అగ్రివేట్ అవుతుంది అనేది ఆ డిజీజెస్ని మనం కంట్రోల్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఎంఆర్ఐలో ఈ యొక్క డీక్విర్వైన్స్ డిజీజ్ అనేది మనకు కన్ఫర్మ్ అవుతుంది. అంతేకాకుండా బేసిక్ ల్యాబ్ టెస్టులు కూడా చేసుకొని వేరే డిజీజ్లు చూసి ఈ ఇనిషియల్గా మనము వీళ్ళకి ఫిజియోథెరపీ అంటే ఆడడం, పెయిన్ కిల్లర్ ఇవ్వడం, వాపు తగ్గడానికి ఎక్కడైతే అక్కడ గ్రూలో కొంత <clears throat> growing tissue oedema లాగా ఫామ్ అయ్యి పెయిన్ వస్తే, వాపు లాగా ఫామ్ అయ్యి పెయిన్ వస్తే దాన్ని తగ్గించడానికి యాంటీ ఇన్ఫ్లమేటరీ మెడిసిన్స్, ఫిజియోథెరపీ ఇస్తాం. అలా కూడా తగ్గకపోతే మనం యూజువల్గా ఆ గ్రూలోకి ఈ యొక్క స్టెరాయిడ్ ఇంజెక్షన్ ఇవ్వటం వలన కొంత బ్లాక్ రిలీజ్ అయిపోయి వేలు ఆడడానికి ఆస్కారం ఉంటుంది. కానీ అది కొన్ని రోజుల వరకే, దాన్ని టెంపరీ ట్రీట్మెంట్గా భావిస్తాం. పర్మనెంట్ ట్రీట్మెంట్ ఈ గ్రూ యొక్క పొరని కట్ చేస్తే ఆ గ్రూ స్పేస్ పెరిగినప్పుడు ఈ గ్రూలో ఆడే టెండన్ ఫ్రీగా ఉన్నప్పుడు అలా అది పర్మనెంట్ అంటే ఎక్సిషన్ ఆఫ్ the గ్రూని చేయటం వల్ల మనం ఈ యొక్క కండరం ఆడే ఆస్కారం హ్యాపీగా క్లియర్గా ఉంటుంది.